నమస్తే, నేను మీ సతీష్. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ చర్చకు కారణం ఏమిటి అంటే, నిన్న ఏదైతే గనక సచివాలయంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించారో, బాధ్యతలు స్వీకరిస్తూనే ఒక ఐదు ఫైళ్ల మీద సంతకాలు చేశారు. ఆ ఐదు ఫైళ్లలో ఒక ఫైల్ అనేటువంటిది ఈ అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం, అంటే పునరుద్ధరణకి సంబంధించినటువంటి ఫైల్ పైన అయితే గనక సంతకం చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఆయన ఆ ఫైల్ మీద సంతకం చేసిన మరుక్షణం నుంచి కూడా అన్నా క్యాంటీన్లు అనేటువంటి అంశం రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చినటువంటి పరిస్థితి. వాస్తవానికి అన్నా క్యాంటీన్లకు సంబంధించి చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు నిర్వహించాలి. మరి నిర్వహించాలి అంటే ఏ విధంగా నిర్వహించాలి అని చెప్పి దానికి సంబంధించి పూర్తి స్థాయి కసరత్తు చేసి ఆ కార్యాచరణ పూర్తిగా రూపొందించుకుని ప్రణాళికలు సిద్ధం చేసి ఎలాగైనా కూడా పేదవాడికి, కూలీనాలీ చేసుకునేటువంటి కార్మిక కర్షకులందరికీ కూడా వాళ్ళకి నిరుపేదలకి కడుపు నింపాలి, ఆ పేదవాడి కడుపు నింపాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని అయితే గనక చేపట్టాలి, నిర్వహించాలి అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో అన్నా క్యాంటీన్లను అయితే గనక ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే రెండు వేల పద్దెనిమిది జూన్ పదకొండో తారీఖున ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా అన్నా క్యాంటీన్లు అనేటువంటివి ప్రారంభమైనాయి. ఇక ప్రారంభమైన నాటి నుంచి కూడా ముఖ్యంగా ఈ అన్నా క్యాంటీన్లు ఏ విధంగా ఉపయోగపడ్డాయి అంటే, ఎవరైనా కూడా కూలీనాలి చేసుకునేటువంటి వాళ్ళు, అంటే భవన నిర్మాణ కార్మికులు ఉంటారో వాళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళి వేరే చోట్ల, వాళ్ళ ఊరు నుంచి ఇంకో చోట ఎక్కడికో వెళ్ళి పనులు చేసుకుంటున్నట్లయితే వాళ్ళకి భోజనాలకి బయట హోటల్లో తింటే సహజంగా అరవై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు, ఈ రోజున వంద రూపాయలు కూడా మీల్స్ వస్తున్నటువంటి పరిస్థితి లేదు. అది వచ్చినా ఒకళ్ళ కడుపు నిండితే ఇంకొకళ్ళు కడుపు ఎండబెట్టుకునేటువంటి పరిస్థితి. మరి కూలీనాలి చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళకు వచ్చేటువంటిదే రోజుకి మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు కూలీ ఉంటుంది. అందులో రోజుకి రెండు వందల రూపాయలు అక్కడే ఖర్చు చేసుకుంటే మరి ఇంటికి వచ్చి కుటుంబ పోషణ ఎలాగా? ఇలాంటివన్నీ కూడా ఆనాటి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసే అన్నా క్యాంటీన్లు అనేటువంటిది పేద వర్గాల కోసం, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు, కర్షకులు, అలాగే ఆటో రిక్షా కార్మికులు కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆటో రిక్షాల వాళ్ళు కూడా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వాళ్ళకి ఏదైనా కూడా గిరాకీ తగిలితే వాళ్ళు అది పట్టుకుని వెళ్ళేటువంటి పరిస్థితి. మళ్ళీ మధ్యాహ్నం భోజన సమయానికి వాళ్ళ ఇంటికి చేరుకోలేనటువంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. వాళ్ళకు వచ్చేటువంటి ఆ డబ్బులే చాలా తక్కువగా వస్తూ ఉన్న క్రమంలో వాళ్ళు బయట తినేటువంటి పరిస్థితులు ఉండవు. అలాంటి సమయంలో ఆకలితోటి కడుపు ఎండబెట్టుకోకూడదు అని చెప్పి వాళ్ళు కూడా తినేందుకు సౌకర్యంగా ఉండే విధంగా అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశారు. సహజంగా చూస్తే ఎక్కడైనా కూడా హోటల్కి వెళ్ళి తింటే ఒక పూట భోజనం చేస్తే ఒక వ్యక్తికి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అవుతుంది. కానీ అన్నా క్యాంటీన్లు మాత్రం రోజుకి పదిహేను రూపాయలు ఉంటే చాలు, పేదవాడు మూడు పూట్ల కడుపు నిండగా తినచ్చు, ఉదయం టిఫిన్ చేయొచ్చు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, అలాగే రాత్రికి కూడా భోజనం అనేటువంటిది అన్నా క్యాంటీన్లో కేవలం ఐదు రూపాయలకి మాత్రమే అందించాలి అనేటువంటి ఒక సంకల్పంతో అన్నా క్యాంటీన్లను కూడా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది జూన్ పదకొండో తారీఖున ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకి సంబంధించి కూడా అసలు పూర్వపరాలు చూస్తే ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాక తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక తిరుమలకి వచ్చేటువంటి భక్తులకి అన్నదానం నిర్వహించాలి, అన్నప్రసాదాన్ని అందించాలి అని చెప్పి ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏదైతే ఒక నిర్ణయాన్ని తీసుకుని దాన్ని అమలు చేశారో అదే స్ఫూర్తితోటి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా కేవలం ఐదు రూపాయలకే పేదవాడి కడుపు నింపేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిలో ఈ స్ఫూర్తితోటి అన్నా క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేశారు. దీని పర్యవసానంగా జూన్ పదకొండు రెండు వేల పద్దెనిమిదిన ఈ అన్నా క్యాంటీన్లు ఏర్పడితే రోజుకి రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మంది అంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది పేదవాళ్ళు దీని ద్వారా అంటే అన్నా క్యాంటీన్ల ద్వారా భోజనం చేసి అంటే వాళ్ళ కడుపు నింపుకునేటువంటి పరిస్థితి ఉండేది. ముఖ్యంగా చూస్తే మధ్యాహ్న సమయాలు అయితే మాత్రం ఎక్కడెక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళినటువంటి వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారంటే ఒక జిల్లాలో మనం చూసుకున్నట్లయితే జిల్లా హెడ్ క్వార్టర్కి వాళ్ళ నియోజకవర్గానికి ఒక యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు ఇలా దూరాలు ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. వాళ్ళు ఏదైనా కూడా అక్కడ కలెక్టరేట్లో పని ఉండో లేదంటే వాళ్ళు అక్కడ ఏదైనా ఇతర పనుల మీద జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చినప్పుడు మళ్ళీ భోజనానికి బయటకు వెళ్ళి తిందాము అంటే వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అలా పనుల మీద వస్తే అంతంత ఖర్చు చేసి తినలేక ఆకలిని కూడా దిగమంగుకుంటూ ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్కి వచ్చి ఈ విధంగా బారులు తీరి కడుపు నింపుకున్నటువంటి పరిస్థితి. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా పేదవాడి ఆకలి తీర్చేందుకు ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే ఈ రకంగా భోజనం కూడా ఒక అన్నంతో పాటుగా ఒక కూర, పచ్చడి, అలాగే సాంబారు, పెరుగు ఈ విధంగా పెట్టి పేదవాడి కడుపు నింపేటువంటి కార్యక్రమాన్ని అయితే గనక తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది జూన్ పదకొండో తారీఖున తీసుకొచ్చింది. దీని ద్వారా అనేక మంది పేదవాళ్ళు కూడా లబ్ధి పొందినటువంటి పరిస్థితి, వాళ్ళందరూ కూడా వాళ్ళ కడుపులు నింపుకున్నటువంటి పరిస్థితి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తూనే ఏదైతే ఒక కక్షపూరితమైనటువంటి ధోరణితోటి ఏదైతే ఆనాటి ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఈ పథకాలు మనం ఎందుకు అమలు చేయాలి అనేటువంటి ఒక మొండి పోకళ్లతోటి, అలాగే ఏదైతే గనక నియంతృత్వ పోకళ్లతోటి ఆయన అధికారంలోకి వచ్చి మర్నాడు నుంచే అన్నా క్యాంటీన్లకి నిధులు నిలుపుదల చేశారు. అలాగే ఆగస్టు ఒకటి రెండు వేల పంతొమ్మిదో తారీఖు నుంచి ఈ అన్నా క్యాంటీన్లను కూడా పూర్తిగా నిలుపుదల చేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే ఏ విధమైనటువంటి కక్షపూరితమైనటువంటి ధోరణి అవలంబించారు అంటే అన్నా క్యాంటీన్లని ఉన్నటువంటి బోర్డులని కూడా బోర్డులన్నీ కూడా ధ్వంసం చేసి తొలగించి దాదాపు రాష్ట్రం మొత్తం కూడా నూట పద్దెనిమిది అన్నా క్యాంటీన్ భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని వివిధ రకాలైనటువంటి కార్యకలాపాలు నిర్వహించేందుకు ఈ కార్యాలయాలకి ఇచ్చేసినటువంటి పరిస్థితి, సచివాలయాలకో లేదంటే కనుక వార్డు సచివాలయము, గ్రామ సచివాలయం అని చెప్పేసి అని ఆ సచివాలయాలకు ఇచ్చేసినటువంటి పరిస్థితి. ఇంకొన్ని చోట్ల చూస్తే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రైవేట్ హోటళ్లు పెట్టుకుని అన్నా క్యాంటీన్లలో ఆ బోర్డులు తొలగించి ఆ నిర్మించి ప్రభుత్వం నిర్మించినటువంటి భవనంలో వాళ్ళు ప్రైవేట్ హోటళ్ళు నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇక అది కాక ఏదైతే ఇంకా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలి అని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే కొన్ని భవనాలు నిర్మిస్తూ అవి ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ నిర్మాణ పనులను కూడా పూర్తిగా నిలుపుదల చేసినటువంటి పరిస్థితి. ఐదేళ్లగా అక్కడ ఏ రకమైనటువంటి పనులు కూడా జరక్క పూర్తిగా ఆ భవనాలన్నీ కూడా ఈ రోజున శిథిలావస్థితికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అలాగే చూస్తే ఒక పాడుబడ్డటువంటి భూత్ బంగ్లాల్లాగా తయారైపోయినటువంటి పరిస్థితులకైతే ఈ గడిచిన ఐదేళ్లలో ఆ సహ నిర్మాణ దశలో ఉన్నటువంటి భవనాలన్నీ కూడా ఏర్పడ్డాయి. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో ప్రజలు ఆకలి చావులు చావడం మనం చూసాం. ప్రజల్ని ఏ విధంగా హింసించాడో చూసాం, ఏ విధంగా వేధించాడో మనం చూసాం, ప్రజల మీద ఏ విధంగా పన్నుల భారాన్ని మోపాడో మనం చూసాం, నిత్యావసర సరుకుల ధరలు ఏ విధంగా పెంచేశాడు, పెట్రోల్ డీజిల్ ధరలు ఏ విధంగా పెరిగిపోయినాయి, అలాగే ప్రజల మీద ఏ విధమైనటువంటి పన్నుల భారం పడింది, ప్రజల జీవనం ముందుకు కొనసాగాలంటే ఎంత భారంగా పరిణమించింది. ఈ పరిస్థితులన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రజలందరూ కూడా ఒక గొప్ప తీర్పునైతే ఇచ్చి అన్నా క్యాంటీన్ లాంటి ఒక మంచి సంక్షేమ పథకాల్ని, అంటే ప్రజల ఆకలి తీర్చే కడుపు నింపేటువంటి పథకాల్ని అమలు చేసిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి కూడా మంచి జరుగుతుంది అనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రజలందరూ కూడా ఒక దృఢ నిశ్చయానికి వచ్చి ఆ నిశ్చయం ప్రకారంగానే అందరూ కూటమికి ఓట్లేసి ఈ రోజున కూటమిని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఏ నమ్మకంతో అయితే ప్రజలు తమకి అధికారాన్ని కట్టబెట్టారో మరి ఆయన ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అనేటువంటి సదుద్దేశంతో, సదాలోచనతోటి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతూనే తన తొలి ఐదు సంతకాల్లో ఒక అంశంగా అన్నా క్యాంటీన్లను గురించి కూడా ఆలోచన చేసి ఆ ఫైల్ పైన కూడా, అంటే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణకు సంబంధించి ఫైల్ పైన కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నిన్న బాధ్యతలు చేపడుతూ వెను వెంటనే దీనికి సంబంధించినటువంటి ఫైల్ పైన కూడా సంతకం చేశారు. ఇక ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ సచివాలయంలోని ఉద్యోగులు కూడా ఇప్పటికే ఆ ఉద్యోగుల్లో కూడా కదలిక వచ్చినటువంటి పరిస్థితి. పూర్తిగా అన్నా క్యాంటీన్లు ఎక్కడెక్కడైతే గనక ఇతర కార్యక్రమాలు అంటే కార్యాలయాలు నిర్వహిస్తా ఉన్నారో ఆ కార్యాలయాలన్నింటినీ కూడా వేరే చోటకి షిఫ్ట్ చేయించడం, అంటే రెండు వేల పద్నాలుగులో ఏవైతే అన్నా క్యాంటీన్లు ఏర్పాట్లు చేశారో అక్కడ తిరిగి మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడంతో పాటుగా ఏవైతే భవనాలు సొహ నిర్మాణమై ఈ రోజున శిథిలావస్థితిలో ఉన్నాయో వాటన్నిటినీ కూడా త్వరితగతిన పునరుద్ధరణ చేసి వాటన్నిటినీ కూడా నిర్మాణం పూర్తి చేసి పేదవాళ్ళకి అన్నా క్యాంటీన్లు తిరిగి వాళ్ళకు అందుబాటులోకి తేవాలి, పేదవాడి ఆకలి తీర్చాలి. వాళ్ళ మీద ఈ రోజున గడిచిన ఐదేళ్లలో ఏ విధమైనటువంటి భారం పడిందో అలాంటి భారం నుంచి వాళ్ళకి ఉపశమనం కలిగించే దిశగా ఈ రోజున ఈ ప్రభుత్వం పని చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటూనే చంద్రబాబు నాయుడు గారు అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. దీంతో అధికారులు కూడా ఆగ మేఘాల మీద ఇప్పటికే అన్ని అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి భవనాలు, అందులో ఉన్నటువంటి కార్యాలయాలు ఏవైతే గడిచిన ఐదేళ్లుగా నిర్వహణ జరుగుతూ ఉన్నాయో వాటన్నిటినీ కూడా అక్కడి నుంచి బదిలీ చేసేటువంటి చర్యలకి కూడా ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక ఈ క్రమంలోనే అతి త్వరలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రేపు అసెంబ్లీ సెషన్స్ జరగబోతా ఉన్నాయో ఆ తొలి అసెంబ్లీ సమావేశాల తర్వాత మహానాడు కార్యక్రమం కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా ఇప్పటికే తెలుగుదేశం వర్గాల నుంచి అయితే గనక సమాచారం అందుతా ఉంది. ఒకవేళ అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ గనక జరిపితే మహానాడు కార్యక్రమంలో కానీ, మహానాడు జరిగేటువంటి రోజున కానీ, లేదు అంటే గనక అది అయిన తర్వాత అయినా కూడా ఒక మంచి సమయం చూసుకుని అతి త్వరలోనే అన్నా క్యాంటీన్లని తిరిగి ప్రారంభించబోయేట్లుగా కూడా ఇప్పటికే ఒక సమాచారం అయితే అందుతా ఉంది. ఈ క్రమంలోనే దీనికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, నిన్న ఆయన బాధ్యతలు తీసుకుంటూనే ఆ ఫైల్ పైన సంతకం చేసినటువంటి ఆ చర్య ఏదైతే ఉందో దానిపైన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే అన్నా క్యాంటీన్లు ఎప్పుడెప్పుడు తిరిగి ప్రారంభమవుతాయా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి అన్నా క్యాంటీన్లు కూడా అతి త్వరలోనే ప్రారంభం కాబోతున్నట్లుగా నిన్నటి చంద్రబాబు నాయుడు గారి ఫైల్ పైన సంతకం చేయడంతో అర్థమవుతా ఉంది. ఈ క్రమంలో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాక్షస పాలన ఏదైతే ఉందో దాని నుంచి ప్రజలకి ఇప్పటికే విముక్తి పొందింది కాబట్టి ఇక పేద వర్గాలకి కూడా ఇక రాబోయేటువంటి రోజులన్నీ కూడా మంచి రోజులే కాబోతున్నాయి అనేటువంటిది ప్రభుత్వ వర్గాలు కూడా జరుగుతున్నటువంటి చర్చగా అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశంపై మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.